Good morning everybody. ఇలాంటి మంచి నైతిక విలువలు కలిగినటువంటి టీచర్లు ప్రతి ప్రాంతంలో, ప్రతి స్కూల్లో ఉంటే దేశానికి మంచిది. ఎందుకంటే తరగతిలో వచ్చేటువంటి చెడ్డ విద్యార్థులు సైతం మంచివారుగా మార్చబడతారు. నేటి సమాజం భయంకరమైనది. దొంగ అని ముద్ర వేసి చంపేటువంటి స్థితిలో ఉన్నటువంటిది. చాలా చూసాం మనుషులు పైన దూకి చచ్చిపోవటం. కాబట్టి ఎలాంటి వ్యక్తినైనా చెడ్డవాడన్న ముద్ర వేయక ఇలాంటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అందరూ మంచివారుగా మారబడటానికి షేర్ చేయండి.
నా వాచ్ ఎవరో దొంగతనం చేశారు సార్.
వాచా? అరే ఎవర్రా వాచ్ దొంగతనం చేసింది? అరే ఒక్కొక్కరు లైన్ గా రండి, అందరినీ చెక్ చేయాలా. ఆ నడు, ఆ నువ్వు నడ్రా. ఆ
వామ్మో, దొరికిపోయేటట్టున్నానే. ఇప్పుడు ఇది ఎక్కడ దాచాలి? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నన్నే చెక్ చేస్తారు. ఏం చేద్దాం? వామ్మో, చెక్ చేస్తున్నాడే. ఏంటి ఏమనలేదు?
ఇదిగోరా నీ వాచ్.
ఎవరి దగ్గర దొరికింది సార్?
అవన్నీ నీకు అనవసరం, ఇక్కడితో మ్యాటర్ మర్చిపో.
Okay sir. Sir.
ఎందుకు సార్ మీరు నా పేరు క్లాస్లో చెప్పలేదు?
అరే అందరి ముందు పట్టుకుంటే నువ్వు దొంగ అవుతావు. నా స్టూడెంట్ అందరి ముందు దొంగ కావద్దు, అర్థం అవుతుందా?
ఇంకోసారి ఇలా ఎప్పుడు చేయను సార్.
పో క్లాస్కి.
సరే సార్.
ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.